సింగరేణి బొగ్గు బ్లాకుల వేలాన్ని రద్దు చేయాలంటూ పెద్దపల్లి జిల్లా గోదావరిఖని గాంధీ చౌరస్తాలో టీజీబీకేఎస్ ఆందోళనకు దిగింది. తెలంగాణ బొగ్గు గని సంఘం కార్యాలయం నుంచి చౌరస్తా వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. సింగరేణి బచావో బీజేపీ హటావో అనే నినాదంతో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తెలంగాణలోని బొగ్గు గనులను సింగరేణికి అప్పగించాలని డిమాండ్ చేశారు టీబీజీకేఎస్ నాయకులు. సింగరేణి ప్రైవేటీకరణపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నాయని ఆరోపించారు. సింగరేణిని ప్రైవేట్ పరం చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్రలు చేస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బొగ్గు గనుల వేలాన్ని మానుకోవాలని డిమాండ్ చేశారు. లేనిచో రాబోయే రోజుల్లో తగిన గుణపాఠం చెప్పక తప్పదని హెచ్చరించారు.
తెలంగాణ బొగ్గని కార్మిక సంఘం ఆధ్వర్యంలో సింగరేణిలో ఉన్నటువంటి 11 డివిజన్లలో కూడా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల దిష్టి బొమ్మల దహనం చేయడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం అయితేంది, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయితేంది, ఒక ద్వంద్వ వైఖరితో ఉంటూ తెలంగాణలో ఉన్నటువంటి సింగరేణిని ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ సింగరేణిలో ఉన్నటువంటి బ్లాకులని వేలంపాటలో తగ్గించుకోవాలి తప్పితే మీరు స్వతహాగా మీకు గతంలో లాగా కేటాయించము అనేటువంటి తెలియజేస్తున్నటువంటి సందర్భంగా వీళ్ళ వైఖరికి, వీళ్ళ మొండి వైఖరికి, ద్వంద్వ వైఖరికి నిరసనగా ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని పార్టీలు, అన్ని సంఘాలు కూడా చేస్తున్నటువంటి క్రమంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మొన్న నల్ల బ్యాడ్జీలతో పాటుగా ఈరోజు దిష్టిబొమ్మల దహనంతో పాటుగా 6వ తారీఖున జిఎం ఆఫీసుల ముందు ధర్నా కార్యక్రమంతో పాటుగా మెమోరాండం ఇవ్వడంతో పాటుగా 9వ తారీఖున పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది అని తెలియజేస్తూ ఇక్కడ ఎవరికైనా ప్రైవేటు వ్యక్తికి వచ్చినా సరే బిడ్డ ఖబర్దార్, బొగ్గు పిల్ల తీయనీయం, మట్టి పిల్ల తవ్వనీయం అనేటువంటి దాంతో గతంలో మనం ఏదైతే కేసీఆర్ గారు అండదండలతో చేసినామో ఇప్పుడు కూడా అదే విధంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. బొగ్గు బావులు తవ్వడానికి వచ్చినట్లయితే వాడిని తరిమి కొట్టేటువంటి విధంగా మనం బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది అని తెలియజేస్తాను.